ఎంత అన్యాయం అని అంటే దీక్ష ఎప్పుడు వేసుకున్నారో అక్కడ విచారణ చేస్తే తెలుస్తుంది. అక్కడ ఎవరిని అడిగినా ఎన్ని రోజులు దీక్షలో ఉన్నారో తెలుస్తుంది. దీంట్లో అబద్ధం చెప్పడానికి ఏమీ లేదు. రెండవది, అసలు 307 వర్తింపు, కత్తులు కటార్లు పట్టుకొని దాడి చేస్తేనే 307 వర్తింపు. ఒక నాయకుడికి సంబంధించినటువంటి ఒక మీటింగ్లో కత్తులు కటార్లు పట్టుకొని 23 మంది వెళ్తే ఇక్కడ మరి శాంతి భద్రతలు అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నట్ల? ఒక దీక్షలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు టమాటాలు ఎవరు వెనకకెళ్ళి కొట్టినారంటే నిజంగా టమాటాలు ఎవరో కొట్టినటువంటి వ్యక్తిని మీరు వీడియో అన్నిటికీ వీడియోలు పెట్టుకుంటారు కదా, అన్నిటికీ మీరు వీడియోలు పట్టుకొని ఫోన్లు పట్టుకొని ఉంటారు కదా పోలీసు వాళ్ళు, మరి వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చూపించమనండి. ఈ రకంగా ఎన్నికలలో కేవలం అధికారులు వీళ్ళు మెప్పు పొందడానికి కోసం, ప్రభుత్వం మెప్పు పొందడానికి కోసం, ఆ స్థానంలో వాళ్ళు కంటిన్యూగా ఉద్యోగం ఉంచుకోవడం కోసం, అక్కడ నాయకుల్ని మంచి చేసుకోవడం కోసం వీళ్ళు ఈ రకంగా ఒక సమాజానికి చెందినటువంటి మా నాయకుల మీద, కార్యకర్తల మీద కక్ష సాధింపు చేసి సప్రెస్ చేసే ప్రయత్నం చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం ఎప్పటికి ఉండే ప్రభుత్వం కాదు. రేపు మా ప్రభుత్వంలో కూడా వీళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు వ్యవహరించాలని చెప్పి మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఎన్ని రకాలుగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రేపు జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోటి మేము ఇక్కడ కాషాయ జెండా ఎగరబోతున్నాం, భారతీయ జనతా పార్టీని గెలిపించబోతున్నాం అని కూడా తెలియజేస్తూ, మరి ఈ అంశం మీద కూడా రేపు బెయిల్ వచ్చిన తర్వాత, ఎన్నికలైన తర్వాత ఈ అంశాన్ని ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడటమే కాకుండా రేపు అసెంబ్లీలో కూడా ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు, ఒక వర్గం మీద జరుగుతున్నటువంటి దాడుల మీద మేము ఖచ్చితంగా నిరసన తెలపబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టలేదు సార్. ఆ టమాటాలు ఇచ్చిన వాళ్ళ మీద వదిలేసిర్రా పోలీసులు?
వాళ్ళు అదే ఒక వర్గం చెందిన వ్యక్తి, వాస్తవంగా టమాటాలు కొట్టిన వ్యక్తి ఆయననే. మరి ఆయన దగ్గర నుంచే వీళ్ళు ఒక కంప్లైంట్ తీసుకొని ఆయనకే దెబ్బ తగిలినట్టుగా చిత్రీకరణ చేసి ఆ వర్గానికి చెందిన వ్యక్తి దగ్గర తీసుకున్న కంప్లైంట్ ద్వారా వీళ్ళ మీద 307 పెట్టిండు. మరి 23 మంది నిజంగా కూడా కత్తులు కట్టర్లతోటి, 307 సెక్షన్ అంటే కత్తులు కట్టర్లతోటి చంపాలన్న ఒక ఇంటెన్షన్ తోటి పోయి కొట్టినప్పుడే అది వర్తిస్తుంది. అంటే ఒక్క వ్యక్తి మీద 27 మంది కత్తులు కట్టాలు తీసుకొని పోయిన తర్వాత బతుకుతాడా మనిషి? ఈ రకంగా వీళ్ళు ఎంత 307 అపాయాలను చేస్తూ ఉన్నారో, ఏ రకంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారో దీన్ని బట్టి దయచేసి మీ ద్వారా నేను ఈ సమాజానికి నేను తెలియజేస్తా ఉన్నాను.